మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అంజూరా ఫలం, దీనిని మంచి మేడి, సీమ అత్తి, తినే అత్తి అని కూడా అంటారు. ఈ ఫలాలు ప్రకృతి మానవునికి ఇచ్చిన వరం అని చెప్పవచ్చు. ఇవి రుచికి కొంచెం వగరు, కొంచెం తీపి, కొంచెం పులుపు ఉండటం వల్ల అంజీరా పండు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఈ అంజీరా ఫలాలు తినటం వల్ల మన శరీరానికి కావలసిన కాల్షియం, ఇనుము పుష్కలంగా అందుతాయి. పేగుపోత, కడుపులో మంట సమస్యలతో బాధపడేవారు తరచూ ఈ ఫలాలను తింటుంటే ఎంతో మేలు చేస్తాయి. అంజూరా పండులోని పొటాషియం రక్త ప్రసరణ సక్రమంగా జరగటానికి తోడ్పడుతుంది. తద్వారా గుండెకు మేలు చేస్తుంది. నోటి దుర్వాసన ఉన్నవాళ్లు భోజనం చేశాక ఒకటి లేదా రెండు పండ్లు తింటే చాలా మంచిది. ఇలా తినటం వల్ల పొట్టలో వాయు ఆమ్లాలను తగ్గించి అన్నం అరగటానికి సహాయం చేస్తుంది. మొలల సమస్యతో బాధపడేవారు రోజుకి రెండు అంజూరా ఫలాలు తింటే త్వరగా ఉపశమనం కలుగుతుంది. ఈ అంజూరా పండ్లు డ్రై ఫ్రూట్స్లో కూడా లభిస్తాయి. ఈ అంజూరా పండు ఎండితే దీనిలో ఔషధ విలువలు పెరుగుతాయి. కాబట్టి అంజూరా పండ్లు డ్రై ఫ్రూట్స్ చాలా మంచిది. అంజూరా పండులో అధికంగా సెల్యులోజ్ అనే పదార్థం ఉంటుంది. అంజూరా పండులోని చిన్న చిన్న గింజలు పేగుల్లోపల గోడలను సున్నితంగా ఉత్తేజపరుస్తాయి. తద్వారా పేగుల కదలికలు పెరిగి మల విసర్జన సాఫీగా జరుగుతుంది. పేగులను శుభ్రపరుస్తుంది. అంజూరా పండు తినటం వల్ల నోటిలో పుండ్లు పోతాయి. అంజూరా పండ్లు గొంతు ఇన్ఫెక్షన్ మరియు కఫాన్ని తగ్గిస్తుంది. అంజూరా పండును తినటం వల్ల దాంపత్య జీవితంలో నూతన ఉత్తేజాన్ని ఇస్తాయి. శృంగార బలహీనతలను పోగొట్టి శృంగార జీవితంలో ఆనందాన్ని తెస్తాయి. వీటిని నేరుగా లేదా బాదం, ఖర్జూరం వంటి వాటిలో కలిపి తినటం వల్ల శృంగార శక్తి పెరుగుతుంది. ఈ అంజూరా పండ్లను అతిగా తినకుండా మితంగా తినటం వల్ల చాలా మేలు చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.